హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మనం ఒక వేరే గార్డెన్ కి అయితే వచ్చాము. డైలీ మన గార్డెన్ చూస్తున్నాం కదా, అలాగే డిఫరెంట్ గార్డెన్స్ అన్ని కూడా మన విజయనగరంలో ఎక్కడెక్కడ మంచి మంచి గార్డెన్స్ ఉన్నాయి, మన గ్రూప్ మెంబర్స్ అందరూ పరిచయం చేసుకుంటూ మంచి మంచి గార్డెన్స్ చూస్తున్నాం. దానిలో భాగంగా ఈ రోజు మా విజయనగరంలో ఒక మంచి గార్డెన్ కి వచ్చాము. అసలు గార్డెన్ అనే కన్నా ఒక ఇంటిని ఒక ఆర్ట్ లా తయారు చేసుకున్నారండి వీళ్ళు. అది ఎలాగా ఏంటి అసలు ఎక్కడ పూర్తి వివరాలు అయితే మాత్రం ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు, స్కిప్ చేయకుండా చూడండి. సార్ పరిచయం చేసుకుందాం.
హాయ్ అండి, నమస్కారం. నా పేరు ఆర్టి తిరుపతిరావు. నేను బామేట ఉడా కాలనీలో ప్రస్తుతానికి ఇక్కడే ఉంటున్నాను. నేను రైల్వేస్లో రిటైర్ అయిపోయి ఇక్కడ వచ్చాను. నేను ఇక్కడ వచ్చాక ఆదిలక్ష్మి గ్రూప్ టెర్రస్ గ్రూప్లో నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నాకు మరి కొంచెం ఎక్కువ ఎక్స్ట్రా ఈ మొక్కల మీద ఇంట్రెస్ట్ పుట్టేసింది. సో నేను అప్పటి నుండి
అంటే డైలీ మొక్కలకి మనం డైలీ అందరు పోస్టులు పెడుతూ ఉంటారు కదా, చూస్తూ ఉంటే ఇంట్రెస్ట్ పెరిగిపోతూ ఉంటది.
చూసి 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 రోజు రోజు నాకు ఎంత ఇంట్రెస్ట్ ఎలా పుట్టిస్తున్నదని నాకే తెలియట్లేదు. ఇదంతా క్రెడిట్ అంతా మా మేడం గారిదే అనుకుంటాను.
అయ్యయ్యో లేదండి.
కాకపోతే నేను హార్వెస్ట్ లో ఇప్పటివరకు నేను అంత దిగలేదు. ఈ మధ్య నేను మొన్న మూడవ యాన్యువల్ ఫంక్షన్ అవుతే నేను దాంట్లో కొన్ని హార్వెస్ట్ మొక్కలు తెచ్చుకున్నాను. జస్ట్ ఇంకా ఇప్పుడే దానికి ఇంకా జస్ట్ పెట్టాను. ఇంకా నాది మాక్సిమం అంతా డెకరేటివ్ ప్లాంట్స్ ఇంకా నా పర్సనల్ ఆర్ట్ అవన్నీ ఉంటాయి దీంట్లోనే. ఒకసారి మేడంకి నేను రిక్వెస్ట్ చేశాను, మా ఇంటికి ఒకసారి రండి సరదాగా మా ఇంటికి వచ్చి చూస్తే నా వచ్చి చూసి కొంచెం నాకు సలహా ఇస్తే నేను మరి కొంచెం దానికి మారుస్తాను, ఏదో చేస్తాను అనేసి మేడం పిలిచాను. ఈరోజు మేడం మనస్ఫూర్తిగా మా ఇంటికి వచ్చారు. చాలా ఆనందం, ధన్యవాదాలు.
చూసారు కదండి, చక్కగాను మంచిని ఒక కళ, ఇంటిని ఒక కళాధామంలా చేసుకున్నారండి. ఇంటిని అంటే ఆర్ట్, సారే మొత్తం పూర్తిగా ఆర్ట్ అయినా మీరు చూడబోతున్నారండి. మేడం గారిని పరిచయం చేసుకుందాం.
హలో, నా పేరు ఉమా అండి. మేము 3 సంవత్సరాల నుండి ఇక్కడ గార్డెనింగ్ చేసుకుంటున్నామండి. మాకు చాలా సరదాగా ఉంది. ఆదిలక్ష్మి గారు మా ఇంటికి వచ్చి ఇంతలా మెచ్చుకుంటున్నందుకు మాకు చాలా సరదాగా ఉన్నదండి.
మొక్కలు చూస్తే మెచ్చుకోకుండా, అందులో మీరు మొక్కలతో పాటు మంచి ఆర్టిస్ట్ కూడాను. మీరు సర్దుకోవడం, సారేమో ఆర్ట్ చక్కగా ఇల్లంతా కూడా కళాధామం లాగా ఉంది, ఎక్కడ చూసినా కూడాను బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా మరి. మనం ఇప్పుడున్నది వాళ్ళ పోర్టుకోలో ఉన్నామండి, పోర్టుకోలో ఉన్నాము. కానీ చక్కగా మొక్కలు ఇవన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేసుకున్నారు. ఇక్కడ మనం ఒక సైడ్ నుంచి వచ్చి చూసుకుందామండి, ఒక పక్క నుంచి, ఎందుకంటే అక్కడ మీకు ఒక చిన్న కళాఖండాన్ని చూపించబోతున్నాను. ఒక ఏంటని చూద్దాం, పదండి పదండి సార్. కళాఖండం అన్నాను కదా, ఎప్పుడో మాకు చిన్నప్పుడు చూసేవారు మీ స్కూటర్ అయితే. దీన్ని ఏమంటారు సార్? ఇది
బజాజ్ చేతక్.
బజాజ్ చేతక్.
బజాజ్ చేతక్. చూసారా, సార్ వాళ్ళ స్కూటర్ ని జ్ఞాపకంగా దాచుకొని దీన్ని ఒక చక్కగా ఒక మొక్కల స్టాండ్ గా మార్చుకున్నారు. దీని నిండా మంచి మంచి క్రోటన్స్ మొక్కల స్టాండ్ గా ఎలాగంటే చూడండి, వాటికి కూడా పెయింటింగ్స్ వేసి ఈ విధంగా చక్కగా మార్చుకుని ఇక్కడ చూసారా, ఈ జేడ్ ప్లాంట్ కూడా ఒక డిజైన్ చేశారు. ఈ హ్యాండిల్స్ కొన్ని హ్యాంగింగ్స్ ఇవి మొత్తం అంతా కూడా దీన్ని ఒక సెటప్ ని చాలా చక్కగా మనం బయటకు అమ్మేస్తే ఇప్పుడు ఏంటంటే దీనికి ఏంటంటే పెద్దగా అమౌంట్ రాదు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎంత అందంగా ఉంది చూడండి ఇది.
సో అలాగే ఇప్పుడు నా చిన్న క్రియేటివిటీ స్కూటర్ మీద చేసేది ఇప్పుడు నేను చూపించేది నా ఇక్కడ నుంచి నా లోటన్స్ ఇక్కడ వేసుకున్నాను నేను. ఇది నేను మాకు సింధూరం మొక్క అనేసి మాకు ఇచ్చారు. ఇది నేను ఇప్పుడు వేసుకున్న తర్వాత దీంట్లోని అవన్నీ దాంతోపాటు నా వెనకాల ఉన్న నా ఆర్ట్ అంతా నేను ఇలా చేసుకుంటున్నాను.
సార్ ఇదంతా మీరే వేశారా ఈ ఆర్ట్ మొత్తం ఇంటి చుట్టూరును?
మొత్తం నేనండి, నేను మొత్తం అంతా నేనే చేసుకుంటున్నాను ఆర్ట్.
ఎంతకాలం టైం పట్టిందండి అది?
ఇది మొత్తం ఈ కొత్త నుండి ఆ కొత్త వరకు గోడ వేయడానికి దగ్గర 10 రోజులు.
10 రోజులకి ఎక్కువే పడుతుంది. పెయింట్ వేసుకోవాలి, ఆర్ట్ వేయాలి, అంతా కూడా రోజు కొద్ది కొద్దిగా.
కొంచెం రోజు అంటే తెల్లవారి 6, 7 గంటలు స్టార్ట్ చేస్తే 9 వరకు చేస్తాం. తర్వాత మన రొటీన్ సామాన్యం.
మళ్ళీ లంచ్ బ్రేక్ అలాగా. <laughs> చాలా బాగుంది.
తర్వాత ఈ మనం దీన్ని కూడా మేము ఖాళీగా ఎందుకు ఉంటున్నాం, ఇది బాగుంటానికి కిందని
ఇక్కడ కూడా ప్రతిది కళాత్మకంగా చేసుకున్నారు.
సైడ్ వాల్ అంతా మేము దీనికి టెర్రకోట ఆర్ట్ అంటారు. ఇది టెర్రకోట ఆర్ట్ అనమాట.
టెర్రకోట ఆర్ట్, వర్లీ ఆర్ట్ కూడా అంటారు.
ఇది మొత్తం అంతా చేస్తున్నాను.
ఇక్కడ ఈ గోడని ఇలా డిజైన్ చేసుకున్నారు.
ఇలా చేస్తున్నాను. ఇది నేచురల్ ప్లాంట్ కాదు, ఇది ఆర్టిఫిషియల్ ప్లాంట్ పెట్టుకుని నేను ఫ్యూచర్ లో మాత్రం ఈ తొందరగా మార్చేస్తుంది.
ఓకే, ఫ్యూచర్ లో. Okay okay, thank you, thank you అండి.
మరి కూడా సో అలాగే ఇప్పుడు నా ఇక్కడ ఉన్న బాల్కనీలో ఉన్న ఇది మనీ ప్లాంట్. ఇది దీంట్లో ఏంటి ముఖ్యత అంటే ఈ మనీ ప్లాంట్ ని నేను పీవీసీ పైపు, నా దగ్గర వేస్టేజ్ పీవీసీ పైప్ ఉన్నాను, దానికి నేను యూజ్ చేసుకున్నాను.
మనీ ప్లాంట్ ని అలా డిజైన్ కట్ చేసి ఇలా పెయింట్ వేసుకున్నారు.
దాంట్లో చిన్న ఆర్ట్ చేసుకుని డిజైన్ కట్ చేసుకున్నాను. దాంట్లో మనీ ప్లాంట్ పెట్టుకున్నాను. అది కూడా ఇది కూడా పీవీసీ పైపేను, దీనికి పెయింట్ వేసాను. దాంతోపాటు ఇది మన జాడి అంటారు, పింగాణి జాడి.
పింగాణి జాడి.
ఇది వేస్ట్ అయి పడి ఉంటే దాంట్లో నేను ఫిక్స్ చేసి ఇది హ్యాంగింగ్ చేస్తాను.
ఓకే, ఇది కూడా పీవీసీ పైపే.
ఇది కూడా పీవీసీ పైపేను, ఇది కూడా PVC pipe art.
Okay okay, ఈ స్టాండ్ కి ఈ విధంగా డెకరేట్ చేసుకున్నారు.
మన స్టాండ్ కి
ఇది బాన్సాయి కదండి ఇది.
ఇది బోన్సై ప్లాంట్, ఇది బోన్సై, ఇది బోన్సై ప్లాంట్
ఓకే, చూసారు కదండి, ఇంటికి ఎంట్రన్స్ లో ఈ విధంగా చేసుకున్నారు.
అలాగన్నమాట. ఈ మన ఇంట్లో ఉన్న స్టేర్ కేసు ఎట్లా మూలకు పడి ఉంటుంది, దానికైనా మూలకు ఉంటున్నాం, దాన్ని చిన్న డిజైన్ చేసి పెట్టుకుంటే మొక్కలకి ఎప్పుడు యూజ్ అవుతుంది. ఇది అందులో మొక్కలు పెట్టుకున్నాం, ఎప్పుడైతే యూజ్ అవుతుంది మొక్కలు కింద పెట్టుకుని అది దాని పని అవుతుంది.
తీసుకుంటారు. అంటే ఇది కేజీ పెయింట్ డబ్బాలాగా ఉన్నాయి ఇవి.
ఇవన్నీ పెయింట్ డబ్బాలు వస్తాయి కదా, గిఫ్ట్ పెయింట్ 1 లీటర్ డబ్బాలు ఇవి, అవన్నీ డిజైన్ చేసుకుని దాంట్లో ఆర్ట్ చేసి పెడతాం.
ఓకే ఓకే ఓకే, ఈ మొక్కలకి మీరేం చేస్తుంటారమ్మా?
మొక్కలకి మా బావారే చేస్తూ ఉంటారు.
ఆహా, ఇంటి పని.
ఇంటి పనిలో బిజీగా ఉంటాను. రిటైర్ అయిపోయాక ఆయనకి చాలా టైం పాస్ అవుతున్నది. ఎలా ఉంటారు అనేది.
ఓకే, ఇది మర్రి అనుకుంటండి. ఇది
మర్రి చెట్టు ఇది మన అదేంటిది
ఎంత ఏజ్ అండి ఆ చెట్టుది?
చెట్టు కాదు, అరసవిల్లి గుడికి వెళ్తే అక్కడికి పీకి పడేసి ఉన్నది, సైడ్ పడేసి ఉంది.
అయ్యే
నేను మళ్ళీ అంటే ఏమంటారు
ఇప్పటికి.
అంటే కదా
అదే అదే మొక్క అదే
చేసినప్పుడు పక్కని మొక్క మళ్ళీ మొక్కకు పడేసి ఉంది, ఎవరు పీకి పడేసి. అప్పుడు నేను తీసుకొచ్చాను. తీసుకొచ్చి దీనికి బొన్సాయి రూపంలో తయారు చేద్దామని చూసుకుంటాను.
అంటే మన మొక్కల వాళ్ళని చూస్తారా, ఎక్కడ మొక్క పడితే మన ప్రాణం ఒప్పదు, వాళ్ళు వస్తున్నాయి.
అయితే దీనికి ఆల్రెడీ ఇప్పుడు దీని రూట్ ఒకటి పడిపోతుంది, పడిపోయింది, లోపల దూరిపోయింది ఒకటి. ఇది కొన్ని రోజులకి ఇది కొంచెం దర్శనం అవుతుంది.
అవును, అదే బాగుంది. లక్ష్మీ కమలాల ఎంట్రన్స్.
ఇది.
ఇప్పుడు దాకా బాల్కనీ చూసాం కదా, టెర్రస్ మీద కూడా వెళ్దాం. వెళ్ళే ముందు మెట్లకి ఎలా పెట్టుకున్నారు చక్కగా డిజైన్. మెట్లకు కూడా కుండీలు, చిన్న చిన్న కుండీలు, కుండీకి పెయింట్, పైన మొక్క, ప్రతిదీ కూడా వీళ్ళ ఇంట్లో ప్రతిదీ ఆర్టికల్ గానే కనిపిస్తుంది మనకి. టెర్రస్ మీదకైతే వెళ్దాం. కోర్టు కూడా ఎంత చక్కగా డిజైన్ చేస్తున్నారు టెర్రస్ మీద కూడా. ఇది అసలు ముఖ్యంగా ఏంటంటే కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకి ఈ గార్డెన్స్ మనకి బాగా ఉపయోగపడతాయండి. ఇలా ఇలా చేసుకోవచ్చు అని అనేసి చక్కగా ఉపయోగపడుతూ ఉంటాయి. టెర్రస్ మీదకి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, మనం టెర్రస్ మీదకి వెళ్ళే ముందు ఒకసారి బాల్కనీని మరొకసారి అయితే చూసేద్దామా. నాకైతే చాలా ముచ్చటేసింది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా చాలా చక్కగా డెకరేట్ చేసుకున్నారు. బాల్కనీ అంతా కూడా చాలా చాలా కళాత్మకంగా అయితే ఉందండి, చాలా బాగుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది అన్నమాట. ఇలా పోర్టుకో అంతా కూడాను. ఆ చివర పక్షులు కూడా మంచిగా మేతేసి పైన పోర్టుకో చూసారా, ఆ గీతల డిజైన్ డోరియల్ లాగా అది కూడా సారా వేసుకున్నారట. చాలా డెకరేటివ్గా చాలా క్రియేటివిటీగా చేసుకున్నారండి. ఇంటి లోపల కూడా అలాగే ఉంది. ఇక్కడ పక్షులు అయితే రోజు ఈ విధంగా 24 గంటలు ఇక్కడ వచ్చి తింటూనే ఉంటాయండి. ఇక్కడ వాటికి మంచి ఆహారము, వాటరు అన్నీ కూడా రెడీ చేసి ఉంచారు. మేము వెళ్ళేసరికి పక్షులు కిలకిల మన సౌండ్లతో చాలా చాలా బాగుంది. ఇంటి ముందు ఈ విధంగా ఇక్కడ చూసారు కదండి, ఈ బజాజ్ చేతక్ స్కూటర్ని ఏ విధంగా డెకరేట్ చేశారో అలాగే గోడలన్నీ కూడా ఈ విధంగా మంచి కళాత్మకంగా తీర్చుకున్నారు అన్నాను కదా, తీర్చిదిద్దారు. ఇలాగ ఇంటి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా మంచిగా ఒక చిన్న మినీ గార్డెన్ ఇక్కడ కూడా ఉంది. ప్రతి కుండీ కూడా కలర్ఫుల్గా ఉంటుంది, ప్రతి గోడ కూడా అలంకారంగానే ఉంటుంది. నుయ్య కూడా మంచిగా డిజైన్ చేశారు. అది పూర్వకాలం మనం బావులు నూతులు వాడేవారం కదా, అది కూడా జ్ఞాపకానికి దాచుకున్నారు. మా ఇంట్లో కూడా ఒక నుయ్యి ఉంది, చూస్తూ ఉంటారు కదా మీరు అప్పుడప్పుడు వీడియోస్లోని. చాలా బాగుంది కదా ఆ నూతి నిండా మొక్కలు, అది చాలా చక్కగా ఈ పెయింటింగ్ అంతాను. ఇంకెందుకు ఆలస్యం, మరి ఇంక కింద అంతా చూసాం కదా, మరి పైన కూడా చూసేద్దాం. పైకి ఈ విధంగా మెట్లకి వెళ్ళేటప్పుడు అలంకారంగా ఈ విధంగా చాలా మొక్కలైతే ఉన్నాయండి. గోడలకి కూడాను ఇక్కడ కూడా చూసారు కదా, గోడలన్నీ కూడా చక్కగా టెర్రాకోట వేసి వర్లీ ఆర్ట్ వేసారు. Painting terracotta art, Warli art అనమాట. ఆ ఆర్ట్ చిన్న చిన్న కేజీ డబ్బాలకు కూడా ఎంత ఓపికగా డిజైన్ చేశారు. ఈ మట్టి పాత్రలకి ఇవన్నీ కూడా అడీనియమ్స్ అన్నీ కూడా ఈ విధంగా కటింగ్ చేసి ఈ విధంగా పెట్టుకొని చక్కగా చేశారు. కిందకి చూస్తే ఇదిగోండి ఇక్కడ ఇక్కడ గార్డెన్ ఉంది ఈ విధంగా ఈ సందులో కూడాను. వాళ్ళ వీధిలో అంతా కూడా చాలా ప్రశాంతంగా మంచి మొక్కలతో ఇల్లు ఈ విధంగా అయితే మాత్రం చాలా చాలా బాగుంది. అలాగే ఇక్కడ గార్డెన్ అయితే మాత్రం పైన చెప్పాలంటే మొత్తం ఆర్నమెంటల్ గార్డెన్ అండి. అంటే మొత్తం క్రోటన్స్లో ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని వీళ్ళింట్లోనే ఉన్నట్టుగా అనిపించింది. మేడం మొత్తం ఇంకా మన ఓపిక రౌండ్ తిరిగితే దగ్గర ఒక 300-400 కుండీల వరకు ఈ విధంగా డిజైన్ చేసుకున్నారు. ఈ మొక్కల పేర్లు అయితే మాత్రం నాకు పూర్తిగా తెలియదు. ఎక్కడికక్కడ ఇలా అందానికి ఇవన్నీ కూడా క్రాటన్స్కి పేర్లు కూడా మనకు తెలుగు పేర్లు లాగా ఉండవు కదా, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి ఆ పేర్లు. కాబట్టి అయినా మనకి అన్నీ కూడా పరిచయమైన మొక్కలే. ప్రతి మీరు మొక్కలతో పాటు మొత్తం ఇక్కడ చూస్తారు కదా, అవి లక్ష్మీ కమలాలు. మేడ పిట్టగోడ మొత్తం కూడా చక్కగా టెర్రాకోట పెయింటింగ్తో వర్లీ ఆర్ట్తో చాలా కళాత్మకంగా ఉంది. దాని పక్కనే ఈ విధంగా నడుస్తూ చక్కగా వాకింగ్ చేసుకోవడానికి అన్నట్టుగా ఈ విధంగా అరేంజ్ చేసుకున్నారు. నేనేంటంటే మనకి వీటితో పాటుగా మన ఇంటికి కూడా ఇంటికి ఫుడ్ గ్రో చేసుకోవాలండి అంటే మాకు ఇంతకాలం అసలు ఫుడ్ మీదకి ఎందుకో మైండ్ వెళ్ళలేదండి. మీ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత మిమ్మల్ని అందరినీ చూసిన తర్వాత చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగో పైన చూస్తే ఇలా గార్డెన్ ఇంటి చుట్టూ ఈ విధంగా ఉంటుందన్నమాట అనిపించింది అని అనేసి ఇక్కడ ఎరువులు కూడా మేము తయారు చేసుకున్నాము, సిద్ధం చేసుకున్నాము. ఇవన్నీ కూడా చాలా రెడీగా ఉన్నాయి. మీకు నెక్స్ట్ స్టెప్ అయితే మాత్రం మేము ఆకుకూరలు కూరగాయలు స్టార్ట్ చేస్తామని చెప్పారు. చాలా సంతోషం అండి. కొత్తగా గార్డెనింగ్ చేసిన వాళ్ళు క్రాటన్స్, నెక్స్ట్ ఆకుకూరలు, నెక్స్ట్ కూరగాయలు, ఈ విధంగా ఒక్కొక్కరుగా మనం ముందుకు వెళ్తూ ఉంటాం కదా, ఆ కోవలోనే వీళ్ళు మాత్రం ఈ విధంగా చేసుకున్నారండి. చక్కగా మనకి తిరుపతిరావు గారు ఉమా గారు దంపతులు వాళ్ళ గార్డెన్ని ఇద్దరు కూడా రిటైర్మెంట్ అయిన తర్వాత ఇంకా ఎక్కువగా డెవలప్ చేస్తున్నారు చక్కగాను. ఇక్కడైతే పుదీనా అయితే ఒక 100 రూపాయల టబ్బులో పెట్టారని చాలా ఎక్కువగా పండేసింది, ఎక్కువగా వచ్చిందనమాట. ఎంత ఎక్కువగా ఉన్నప్పుడు మనం కట్ చేసుకోకపోతే ఎంత నీట్గా ఫ్రెష్గా ఇలా ఉన్నప్పుడు చక్కగా కట్ చేసేయాలండి. లేకపోతే మాత్రం అదే మనం వాడుకోవడానికి హార్వెస్ట్ చేసేయాలి, లేకపోతే మాత్రం పురుగు వచ్చేస్తుంది, ఆకు కూడా డల్ అయిపోద్ది, దాంతోపాటు మొక్క వేరు కూడా పాడైపోద్ది అనమాట. అందుకు మనం ఫ్రెష్గా కట్ చేసి మళ్ళీ కొత్త చిగుర్లు మళ్ళీ కొత్త కొత్తగా చాలా చాలా బాగుంటుంది. ఉమా గారు కొంత కట్ చేశారు, అలాగే నేను కూడా కొంత కట్ చేశాను. అంత ఎక్కువ ఉందన్నమాట 100 రూపాయల టబ్బులోని. మన హార్వెస్ట్లు అంటే చాలా చాలా సరదా కదా, చాలా చక్కగాను చాలా బాగా సరదా అనిపించింది. చక్కగా మంచిగా రోటి పచ్చడి, పుదీనా రైస్, నిలవ పచ్చడి ఏదైనా చేసేసుకోవచ్చు. సార్ కూడా కొంత హార్వెస్ట్ అయితే చేశారు. ఇంత కింద వరకు వచ్చేసి టబ్బు కూడా కనిపించలేదన్నమాట. చాలా సంతోషంగా అనిపిస్తుంది మనకి ఇలా ఫుడ్ ఏమైనా హార్వెస్ట్ చేస్తుంటే. ఫ్రెండ్స్, ఇంతవరకు వీడియో చూసారు కదా, ఇప్పుడు బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటున్నాం. మన బహుమతి ఎలా అంటే తెలుసు కదా, చూడండి ఒకసారి ఏమిస్తున్నారు. ఒక టబ్బుకి
టబ్బుతో టబ్బు పుదీనా.
ఏమిస్తున్నారో చూడండి.
చక్కగా టబ్బుకి పుదీనా ఇస్తున్నారు. నేనైతే చక్కగా నాకు పచ్చళ్ళు ఇష్టం తెలుసు కదా మీకు, మంచి రోడ్డు పచ్చడి చేసేస్తాను నేను. అలాగే ఒక చిన్న గిఫ్ట్ సార్ మీకు, బాన్సాయి మొక్క.
Thank you very much.
Thank you madam.
నచ్చిందా అండి?
చాలా బాగుంది, చాలా బాగుంది,
చాలా బాగుందండి. మీరు ఇచ్చిన మొక్క మాకు చాలా బాగుంది.
మన సంతోషాలు ఇవే కదండి.
చాలా బాగుంది.
మా క్రోటన్ మొక్కలతో అది కూడా కలిసిపోతుంది.
ఈ రోజు వచ్చినందుకు చాలా ఆనందం వచ్చింది. దాంతోపాటు ఈ గిఫ్ట్ మరికొంచెం ఆనందం ఇచ్చింది. చాలా బాగుంది.
మన మొక్కల వాళ్ళందరివి గిఫ్ట్లుగా బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం మొక్కలతోని ఎంత ఆనందం ఉంటుందో కదండి. మనం ఇప్పుడు ఒక వెండో బంగారం ఇచ్చామనుకోండి, ఇది ఉండదు, ఇలా ఈ ఆనందం ఉండదు. ఈ మొక్కలు ఇలా ఇచ్చిపుచ్చుకోవడం మనం ఇలాగా అసలు ఇప్పుడు ఏంటంటే సన్మానాలకి వాటికి కూడా మొక్కలే ఇచ్చిపుచ్చుకుంటున్నారు.
అవును.
ఇన్నాళ్ళు బొకేలు ఇచ్చేవారు, అయిపోయిన తర్వాత పక్కన పడేస్తే వాడిపోయేవి అవి. రెండు మొక్కలు ఇస్తుంటే పట్టుకెళ్ళి ఆ ఇంట్లో ఎక్కడో ఏదో మూల పెట్టడమో గోడ మీద పెట్టుకోవడం పెంచుతున్నారు.
అవును.
ఇలాంటి ఇది ముందుకొచ్చింది, ఈ సంస్కృతి ముందుకొచ్చింది, చాలా సంతోషం. ఓకే అండి, ఈ వీడియో మీరు ఇప్పటి వరకు ఎంజాయ్ చేశారనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ నేను ఇక్కడ వీడియో చేయడానికి వస్తాను. మంచి మంచి ఇంకా ఈ రోజు పుదీనాని హార్వెస్ట్ చేశాం, కానీ నెక్స్ట్ ఇంకా ఎక్కువ రకాల కూరగాయలు, ఎక్కువ రకాల ఆకులు కూడా హార్వెస్ట్ చేయబోతున్నాం. Wait and see. Friends చూసారు కదా, మనమైతే చక్కగా ఇక్కడ మన విజయనగరంలో గార్డెన్ అంతా కూడా చూసారు. అదేంటంటే సార్ ఎక్కువగా ఆర్నమెంటల్ ప్లాంట్స్ డిజైన్ చేసుకున్నారు. అంటే పైకి వచ్చేసరికి ఆహ్లాదంగా ఉండాలి, చుట్టూ కొంచెం గ్రీనరీ అయితే కొంచెం చేసుకోగలమేమో అనే ఉద్దేశంతోనే ఆర్నమెంటల్ ప్లాంట్స్ అన్ని కూడా చక్కగా చూసారు కదా డిజైన్ చేసుకున్నారు. ఇప్పుడేమో నెక్స్ట్ స్టెప్, ఫస్ట్ మనం ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వల్ల ముందు ఆర్నమెంటల్ ప్లాంట్స్, మనీ ప్లాంట్ వాటితోనే స్టార్ట్ చేస్తాము. తర్వాత అవగాహన పెరిగే కొలది ముందుకెళ్తాం అనమాట. అయితే ఇప్పుడు ఎంతవరకు పెట్టాలో అంతవరకు కూడా ఆర్నమెంటల్ ప్లాంట్స్ చాలా ఎక్కువ పెట్టుకున్నారు వీళ్ళు. నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తున్నారు ఏంటి, ఈ గార్డెన్ ఎలా డెవలప్ చేసుకుందాం అనేది ఒకసారి వారి మాటలోనే విందాం.
ఆదిలక్ష్మి గారి ప్రోత్సాహంతో ఇప్పటిదాకా క్రోటన్ మొక్కలు పెంచుకుంటున్నాము. మేము ఆకుకూరలు, కాయగూరలు అవన్నీ పెంచుకోవడానికి ప్లాన్ వేసాము. వాటి గురించి కావాల్సిన వస్తువులు కూడా సమకూర్చుకున్నాము. మట్టి, గెత్తం అన్నీ తెచ్చుకుని సమకూర్చుకున్నాము. ఇప్పుడు వాటిని మేము బాగా అభివృద్ధి చేద్దామని ఆలోచిస్తున్నాము.
త్వరలో మీరు కూడా చక్కగా మంచి ఆకుకూరలు, కూరగాయలు పెంచాలి, మీ కుటుంబానికి కావాల్సిన ఆహారం మీ చేతితో మీరే తయారు చేసుకొని మీరే వండుకునేలాగా ప్రణాళిక వచ్చారు కాబట్టి చాలా సంతోషం అండి. సార్ మీరు కూడా మీ ఆలోచన 2 నిమిషాలు.
సో అలాగే ఇప్పుడు ఈరోజు జరిగిన మా ఇంటర్వ్యూస్ తర్వాత మేడం గారు రావడం, సో ఒకటే మాట, మా మేడం గారు ఆ మాట చెప్పారు. మేము మాక్సిమం నేను క్రోటన్సే నేను ఇక్కడ తెచ్చుకున్నాను. నాకు మొక్కల గురించి నాకు అంత ఐడియా లేదు, మొక్కలకి మెయింటెనెన్స్ నాకు రాదు, హార్వెస్ట్ గురించి అసలు తెలియదు.
తెలియదు అసలు ఫస్ట్ ఏంటంటే కూరగాయలు ఆకుకూరలు మనమే
సో నేను ఫస్ట్ క్రోటన్స్ లో దిగాను. దాన్ని చాలా ఈజీ ప్రాసెస్ అని దిగాను, గ్రీనిష్ గా ఉంచుదాం అనేసి దిగాను. ఈ ముందే చెప్పినట్టుగా మీ గ్రూప్ లో జాయిన్ అయిన తర్వాత మేడం చాలా ఇన్స్పిరేషన్ తోని చూసి ఇప్పుడు నేను దగ్గర దగ్గర ఓ 10 హార్వెస్ట్ ఆల్రెడీ పెట్టాను.
ఫర్దర్ లో ఇక్కడ ఉన్న 100% లో 90% నేను ప్లాన్ చేస్తాను, హార్వెస్ట్ వెళ్ళిపోతాను. మన ఇంట్లో మొక్కలు మన ఇంట్లో కాయలు మనం చేసుకుని మనం తినాలనేసి మా గ్రూప్ తాలూకా మెయిన్ మోటో అది.
ఉద్దేశం.
సో నేను ఇది నేను ఫర్దర్ నేను నా ప్లాన్ అదేను. నేను ప్రతి ఒక్కరికి ఆ మాటే అంటాను, ఈ గ్రూప్ ద్వారా నేను అంటాను, మీరు కూడా మాక్సిమం ఇంట్లోని ఆర్గానిక్ హార్వెస్ట్ చేయండి. మార్కెట్ లో అన్ని ఈరోజు దొరికేవి మనకు తెలిసిందే కదా.
Chemical.
So మనం దానికి కొంచెం దూరంగా ఉండి మనం చేస్తూ మనం ఈ వయసులో మంచి మన హెల్దీగా ఉంటాం. సో ఇదే నేను చెప్పాల్సింది ఏంటంటే, దాంతోపాటు మేడం గారికి చాలా చాలా ధన్యవాదాలు మేడంకి.
Thank you sir, thank you, thank you so much. మీరు ఇలా ముందుకు రావడం, మీ దంపతులు ఇరువురు కూడా చక్కగా ఇంకా ఈ గార్డెన్ ని ముందుకు తీసుకెళ్ళడానికి, అంటే ఏ రూపంలో అంటే ఫుడ్ ఒక ఫుడ్ ఫారెస్ట్ లాగా చేసుకోవడానికి అయితే ముందుకు వచ్చారు. ఆకుకూరలు కూరగాయలు పండిస్తామని దానికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్ని కూడా ఎక్కడ దొరుకుతాయి, ఏం దొరుకుతాయి, ఎక్కడ ఏం తెచ్చుకోవాలి అన్ని కూడా చక్కగా చాలా ఇంట్రెస్టింగ్ గా అన్ని తెలుసుకున్నారండి, ముందుకు వచ్చారు. చాలా చాలా thank you అండి. Thank you, thank you so much.
Thanks.
చాలా ధన్యవాదాలు.